యాడికి పోయినాడు ఏమో ఈ ఆయప్ప, అంత వాసన లేపినాడు బిర్యానీ తెచ్చుకొని. మా వాళ్ళ పెళ్లికి పోవల్ల టైం అవుతుంది. ఈ ఆట అయిపు చూస్తే ఎక్కడికి పోయినాడు ఏమో. ఎవరన్నా గిరాకీ పెట్టి పక్కకు పోతారప్ప. ఈ కాలం గిరాకీ దొరికేది ఎక్కువ. ఏం చేస్తావు, వీళ్ళకి ఎంత చెప్పినా బుద్ధి రాదు చూడు. ఆ ఇదో మా వాసన లేపినాడే, మొత్తం బిర్యానీ తిన్నట్టున్నాడు రాత్రి. ఇక్కడ తిని పాడేస్తాడు కానీ మా ఇంట్లో వాళ్ళకి ఇయ్యడు. ఏం చేయాలా చూడు, వాసన ఎక్కడ పడితే అక్కడ బిర్యానీ వాసనే. ఏం చేద్దామబ్బా, కింద పైన అంతా వేసేసినాడు. సరేలే మనమన్నా స్టార్ట్ చేసుకొని పోదామంటే మళ్ళీ అతను ఏం బాధపడతాడో ఏమో. ఎందుకు వచ్చింది ఆ పక్క నుంచి ట్రై చేద్దాము, ట్రై చేసే దాంట్లో తప్పేముందప్ప, ఒకసారి చూద్దాము. ఏమి చూడు, ఈడ కూడా బిర్యానీ సేర్బా అంతా పాడేసినాడు. ఏం చేయాలబ్బా, అంత కష్టమే. ఆ, ఎవరు రాడలే చూడు మా వాడు కూడా ఒక్కడు కూడా. ఏం చేయాలో అర్థం కాకుండా. రే శేఖర్గా వాడు చూడు పిలుస్తుంటే కూడా అట్లా పోతాడు. సరేలే పోయి, నీకు ఎప్పుడన్నా కొట్టకు వచ్చినప్పుడు నేను వస్తాను అనుకుంటువా, చూసుకుందాంలే అప్పుడా, మాట వినకుండా పోయినావా. సరేలే మనమే ఎక్కి చూద్దాము, ఒకసారి ట్రై చేస్తే ఏమవుతుంది చెప్పు. ఆటో ఎక్కి అబ్బా అబ్బా ఎక్కినామప్ప చాలు. నేను వాసన లేపినాడప్ప, నడబుద్ధి కూడా కాదు ఆటో నాకి, అంత చాలా వాసన లేపినాడు. సరేలే మళ్ళీ ఆటో అయిపోస్తే ఎంత బాధపడతారేమో నేను వేసుకోపోతే ఆటో. ఎందుకు వచ్చింది, దిగి వేరే ఆటోకి పోదాము.